భాగ్యనగరానికి బతుకు తెరువు చూపిన అద్భుత వనరులు నాటి పాలన వైభవానికి ప్రతి రూపాయలన ప్రకృతి వరప్రసాదాలు అప్పటి పాలకుల ముందు చూపుకి నిదర్శనాలు శతాబ్దాల పాటు జల సిరులతో కలకలలాడిన ఆ సుందర జలాశయాలు నేటితరం స్వార్థపూరిత ఆలోచనలకు ఆవిరైపోతున్నాయి గొలుసుకట్టుతో పెనవేసుకున్న ఆ తటాక బంధం రియల్ ఎస్టేట్ రాబందుల దెబ్బకు రానురాను కుచించుకుపోతోంది ఒకవైపు మహానగరంలోని వ్యర్థాల డంపింగ్ మరోవైపు ఆక్రమణలతో ముంచుకొస్తోన్న ముప్పుతో నగర చెరువులు విలవిల్లాడుతున్నాయి జాతీయ రహదారి పక్కనే ఉన్న నల్ల చెరువు సిటీలో ఉన్న అతిపెద్ద చెరువుల్లో ఒకటి ఒకప్పుడు ఉప్పల్ బోడుపల్ ప్రాంత ప్రజల తాగు సాగునీటి అవసరాలు తీర్చిన చెరువు ఇది అప్పట్లో వంద ఎకరాలకు పైగా విస్తరించి ఉన్న ఈ చెరువు ఇప్పుడు కబ్జరాయల చేతిలో పడి ముప్పై ఎకరాలకు పరిమితమైంది ఒకప్పుడు రైతులకు జాలర్లకు జీవనోపాధి కల్పించిన ఈ చెరువు ప్రధాన రహదారి పక్కనే ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండేది ప్రస్తుతం ఈ చెరువు దుస్థితి చూస్తే గుండె చెరువు అవ్వాల్సిందే ఒకప్పుడు వంద ఎకరాలకు పైగా విస్తరించి ఉన్న ఈ చెరువు కాస్త ఇప్పుడు మూడో వంతుకు కుచించుకుపోయింది ఇక ఉన్న ఆ ముప్పై ఎకరాలు కూడా పూర్తిగా గుర్రపు డేకతో కలుషిత పారిశ్రామిక వ్యర్థాలు కలిసి మురికి కుంటను తలపిస్తుంది ఇక చెరువును ఇష్టారాజ్యంగా ఆక్రమించి ప్లాట్లుగా విక్రయించడంతో పలు కాలనీలు వెలిశాయి సిటీలో అత్యంత వేగంగా తూర్పు ప్రాంతం అభివృద్ధి చెందుతూ ఉండటంతో ఇక్కడి భూముల ధరలకు రెక్కలొచ్చాయి దీన్ని అదునుగా తీసుకుని రియల్ ఎస్టేట్ మాఫియా చెరువును ఆక్రమించి ఎఫ్టిఎల్ బఫర్ జోన్లు పరిధిని మార్చేసి కబ్జాలకు పాల్పడింది ఇక పక్కనే జాతీయ రహదారి మరోవైపు ఇష్టారాజ్యంగా ఏర్పడ్డ నిర్మాణాలతో ఈ చెరువు విస్తీర్ణం రోజురోజుకి తగ్గుతూ వస్తుంది అయితే ఇక్కడ కబ్జాలన్నీ రియల్ ఎస్టేట్ వ్యాపారులు చేశారనడంలో నిజం లేదు వీరికి ప్రభుత్వ అధికారులు తోడు కావడంతోనే వారి పని ఈజీ అయింది నిజానికి ముప్పై నుంచి ఇరవై ఐదు ఎకరాల్లో చెరువు ఉంటే ముప్పై మీటర్ల వరకు బఫర్ జోన్ గా పరిగణించాలని నిబంధనలు ఉన్నాయి బఫర్ జోన్ పరిధిలో ఎలాంటి శాశ్వత నిర్మాణాలు చేయరాదు కానీ స్వయంగా ప్రభుత్వమే బఫర్ జోన్లో కంచె నిర్మాణంతో పాటు సుందరీకరణ పేరుతో వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేశారు బతుకమ్మ కుంటల్ని బఫర్ జోన్లని నిర్మించారు ప్రభుత్వ అధికారుల చర్యలే కబ్జాదారులకు దారి చూపేలా చేశాయి దీంతో మరింత రెచ్చిపోయిన కబ్జాదారులు యథేచ్ఛగా ఆక్రమణలకు పాల్పడుతూ అందిన కాడికి దోచుకుంటున్నారు ఉప్పల్ నర చెరువు ఇది వరంగల్ జాతీయ రహదారికి ఆనుకుని ఉంటుంది రెండు మున్సిపాలిటీ మూడు మున్సిపాలిటీల మధ్యన రెండు నియోజకవర్గం మధ్యన ఉండే ఈ నలచెరువు ఈ నలచెరువు గతంలో వందల ఎకరాలు ఉండే ఈ రోజు అది కేవలం ముప్పై ఎకరాలకు నలభై ఎకరాలకే తాత్కాలికంగా ఉంది అధికారికంగా కూడా ఎన్ని ఎకరాలు ఉన్నది అనేది కూడా ఆ మాకు తెలిసి లేదనుకుంటున్నా అధికారుల దగ్గర కూడా లేదనే భావన ఎందుకంటే పదే పదే వాళ్ళు బఫర్ జోన్గా అద్దుబందులు పెడుతున్నారు పెట్టినా కూడా కబ్జాదారులు ఏమాత్రం తగ్గకుండా అక్కడ బోడుప్పల్ నుంచి ఆలు కబ్జాలు బిర్యాదు నుంచి అక్కడ రేలిటర్లు బుప్పల్ నుంచి కూడా ఈ విధంగా కబ్జాలకు గురైంది ఈ కబ్జా కాకముందుకు నలచెరువు చెరువు నలచెరువు అనేది వేలాది మందికి వేలాది మంది రైతులకు ఇక్కడి నుంచి నీళ్ళు అందించేది వేరే ఇక్కడ నుంచి మీకు ఫిర్జాదుగూడెం నుంచి లెక్క చేసుకుంటే పర్వతపూర్ ప్రాంతంలో కూడా వందలాది ఎకరాలకు వేలాది ఎకరాలకు ఈ సా ఇది పంటలకు నీళ్ళిచ్చే నలుచెరు అనే పేరు ఉండే ఎంతో మందికి ఉపాధి కల్పించే విధానం ఉండే ఈ కబ్జాల వల్ల ఈరోజు ఆ భూములన్నీ కూడా చెరువు కట్ట కింద ఉన్న నెయ్యలన్నీ కూడా భూములన్నీ కూడా పోవడం కాబట్టి అధికారుల దృష్టికి ఈ ఈ సందర్భంగా తీసుకురావడం జరుగుతుంది దయచేసి ఈ చెరువుని ఇప్పటికైనా మీరు కాపాడండి ఇప్పుడు మీరు కాపాడకపోతే వచ్చే తరానికి ఈ చెరువు ఉన్నదా లేదా అనేది ఉంటుంది వందల ఎకరాలు ఉన్న చెరువు ఈరోజు ముప్పై నలభై ఎకరాలు వచ్చింది ముందు తరంలో ఇంకా ఈ విధంగా కబ్జాలు పోతే కేవలము అదొక కాలువలాగా కనబడే విధానం పోతుంది కాబట్టి దయచేసి ఈ సందర్భంగా ఈ ఛానల్ ద్వారా ఇక స్థానికంగా అధికారులని నాయకులని పార్టీలను కూడా మేము స్థానికంగా అడుగుతున్నాం ఈ దీన్ని శుద్ధీకరణ చేసి ఒక మంచి ఆహ్లాదకరమైన కాలనీస్ చాలా పెరిగినాయి కాబట్టి ఒక వాకింగ్ ట్రాకు ఓ మెనీ ట్యాంక్ బోన్ లాగా చేసి ఈ నలచెరువు కాటని నలచెరువుని కాపాడమని ఈ ఛానల్ ద్వారా వేడుకుంటున్నాం ఇక చెరువులో మట్టి చెత్త పోస్తూ చెరువును పూడ్చేయడమే కాకుండా రోజుకు కొత్త తరహాలో కబ్జాలకు పాల్పడుతున్నారు మూడేళ్ల క్రితం ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి చెరువు బఫర్ జోన్లని ఐదు ఎకరాలను ఆక్రమించాడు అక్కడ ఓ చిన్న గుడిని నిర్మించి దేవుడి సెంటిమెంట్తో కబ్జాకు ప్లాన్ చేశాడు ఐదు ఎకరాల్లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఫెన్సింగ్ తొలగించి బట్టితో పూడ్చాడు ఇక ఇదంతా ఓపెన్గా జరిగినా అధికారులు పెద్దగా పట్టించుకోలేదు అయితే తర్వాత ప్లాట్లుగా చేసి అమ్మకానికి సిద్ధమయ్యాడు ఆలస్యంగా కళ్ళు తెరిచిన అధికారులు అడ్డుకోవడంతో సదరు వ్యక్తి కోర్టుకు వెళ్లాడు ఇప్పటికీ కోర్టులో కేసు కొనసాగుతున్నందున ఆ నిర్మాణం కూడా అలాగే ఉంది ఇక భారీ వర్షాలు కురిసినప్పుడు చెరువుని ఆనుకుని వెలిసిన కాలనీలు పూర్తిగా జలమయమవుతున్నాయి అయితే ఎవరు చేసిన బోసానికి మేము ఏం చేస్తామని అక్కడి స్థానికులు వాపోతున్నారు చెరువు పూర్తిగా గుర్రపు డెక్క నుండి అధ్వానంగా తయారైంది ఇక పారిశ్రామిక వ్యర్థాలు కలుషిత జలాలు చేరడంతో చెరువు కంపు కొడుతుంది దుర్వాసనతో పాటు దోమల బెడదతో స్థానికులు ఇబ్బంది పడుతున్నారు గతంలో ప్రభుత్వం నగరంలోని పదిహేను చెరువుల సుందరీకరణ చేయాలని నిర్ణయించింది అందులో ఉప్పల్ నల్ల చెరువు కూడా ఒకటి అయితే సుందరీకరణ పేరుతో డబ్బులు మాత్రం ఖర్చు చేశారు కానీ చెరువు పరిస్థితి మాత్రం మారలేదు నల్ల చెరువు వరంగల్ జాతీయ రహదారి పక్కనే ఉంటుంది ఉప్పల్ మేడిపల్లి మండలాల పరిధిలో సర్వే నంబర్ నూట యాభై ఐదులో సుమారు నూట ఇరవై ఎకరాల విస్తీర్ణంలో అతి పెద్ద చెరువుగా పేరుంది రెండు రెవెన్యూ మండలాల పరిధిలో ఉండటంతో అధికారుల మధ్య సమన్వయం కొరవడింది బేడిపల్లి మండల పరిధిలోకి వచ్చే పీచాతిగూడ వైపు చెరువు అధికంగా కబ్జాకు గురైంది ఆక్రమణల నిరోధానికి చుట్టూ కట్ట నిర్మించడం చూస్తుంటాం కానీ విభిన్నంగా ఇక్కడి అధికారులు మధ్యలో నుంచి కట్ట నిర్మించారు అదేమంటే నీళ్లు ఎక్కడి వరకు నిలుస్తున్నాయో అంతవరకే కట్ట వేశామని సమాధానం చెబుతున్నారు ఇది కబ్జాదారులకు వరమైంది అయితే తాజాగా ప్రభుత్వం చెరువు కబ్జాలపై దృష్టి పెట్టిన నేపథ్యంలో నల్ల చెరువుపై ఫోకస్ చేయాలని స్థానికులు కోరుతున్నారు చెరువులో వ్యర్థాలు కలవకుండా చర్యలు చేపట్టి సుందరీకరించాలని చెరువుకి పూర్వ వైభవం తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు ఒకప్పుడు భాగ్యనగరానికి బతుకు తెరువు చూపినటువంటి గొప్ప నీటి వనరులు ఆనాటి పాలకుల ముందు చూపుకు నిలువెత్తు నిదర్శనాలు అలాంటి ఎన్నో ప్రకృతి ప్రసాదించిన నీటి వనరులు ఈనాటి ఈ తరం స్వార్థపూరితంతో అవన్నీ కూడా కబ్జాల గురై కుంగి కుషించిపోతున్నాయంటే అది అతిశక్తి కాదు ఈ తరానికి చెరువులు అంటే డంపింగ్ యార్డులు ఆ తర్వాత కబ్జా రాయలకు అడ్డాలు ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని చెరువుల పరిస్థితి దాదాపు అదే కనిపిస్తోంది మనం వరుసగా అన్ని చెరువులకు సంబంధించినటువంటి పరిస్థితులపై స్టోరీలు చేస్తూ ఉన్నాం వరుసగా ప్రస్తుతం మనం ఉప్పల్ నల్ల చెరువు ఒకప్పుడు హైదరాబాద్లోనే అతిపెద్ద చెరువుల లిస్టులో ఈ ఉప్పన్నల చెరువు కూడా ఉండేది తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇరవై చెరువులను శుద్ధీకరించాలని నిర్ణయించినప్పుడు అందులో మొదటి వరుసలో ఉన్న చెరువు ఇది వంద ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి చెరువు ఇప్పుడు కేవలం ముప్పై ఎకరాల్లో కూడా లేదంటే అది ఎంత దారుణ పరిస్థితుల్లో ఉందో అర్థం చేసుకోవచ్చు ఒక్కసారి ఆ చెరువు దుస్థితి చూసే ప్రయత్నం మనం చేద్దాం సాధారణంగా మనం మొత్తం చెరువులన్నీ హైదరాబాద్లో చెరువులన్నీ ఎప్పుడు పరిశీలించినా ఎక్కువగా ఆ చెరువులకు సంబంధించి మనకు వినిపించేది కనిపించేవి అక్రమ నిర్మాణాలు వాస్తవానికి ఇరవై ఐదు ఎకరాలకు పైగా ఉన్న చెరువుకు ఖచ్చితంగా ముప్పై మీటర్ల మేర బఫర్ జోన్ అని నిర్ణయిస్తారు నిబంధనల ప్రకారం ఆ బఫర్ జోన్ సంబంధించి ఎలాంటి శాశ్వత నిర్మాణాలు ఏర్పాటు చేయడానికి వీలేదు కానీ బ్యూటిఫికేషన్లో భాగంగా కావచ్చు లేదంటే బతుకమ్మ కుంటల పేరుతో లేదా ఇంకా వాకింగ్ ట్రాక్ల పేరుతో ఆ బఫర్ జోన్లోని నిర్మాణాలు ప్రభుత్వమే స్వయంగా చేయడంతో ఇక కబ్జా రాయలకు అది వరంగా మారుతుంది దాన్ని బేస్గా చేసుకుని కబ్జా రాయలు రెచ్చిపోతున్నారు ఆ ప్రస్తుతం అన్ని చెరువుల వద్ద నగరంలో ఉన్న అన్ని చెరువుల వద్ద అదే పరిస్థితి కనిపిస్తోంది మొత్తం హైదరాబాద్ వ్యాప్తంగా ఇప్పుడు మనం ఉన్న ఈ నల్ల చెరువులో కూడా ప్రతిసారి వర్షాకాలం వచ్చిందనే చుట్టుపక్కల కాలన్నీ కూడా మునిగిపోతూ ఉంటాయి రోజుల తర్వాత నీళ్ళలో ఉండిపోతాయి ఆ దుస్థితికి కారణం ప్రభుత్వాలు ముందు చెప్పు లేకపోవడం అన్నది మాత్రం కాదన నిజం ఆ ప్రస్తుతం ఉప్పటి నల్ల చెరువుకు సంబంధించిన దుస్థితి చూస్తే మొత్తం గుర్రపడెక్క పెరిగిపోయి ఆ తర్వాత మురుగునీరు చేరి ఒక కా ఏమంటారు కాలుష్యానికి కేర్ ఆఫ్గా మారిందని చెప్పడంలో అది ఎలాంటి సందేహం లేదని చెప్పొచ్చు ఉప్పల్ జాతీయ రహదారికి ఆనుకున్నటువంటి చెరువు ఇంత దారుణమైన పరిస్థితిలో ఉంటే ఇక ఇలాంటి నీటి వరను సంరక్షించకపోవడం అనేది మాత్రం ఖచ్చితంగా పాలకుల తప్పని చెప్పొచ్చు ఇక ఎవరైతే ఈ చెరువులను కాపాడుకోలేని దుస్థితిలో ఉన్నామో మన తప్పని కూడా చెప్పుకోవచ్చు ఎందుకంటే వచ్చే రోజుల్లో భవిష్యత్ తరాలకు మాత్రం నీటి వనరులు జాడలేకపోయే ప్రమాదం ఉంది నీటి కోసం యుద్ధాలు జరుగుతాయనేటువంటి గతంలో చెప్పుకున్న మాట నిజమయ్యేటువంటి పరిస్థితులు కూడా దగ్గరలో ఉన్నాయి ఆల్రెడీ ఆ పరిస్థితులు మనం ఆ ఉదాహరణలు చెప్పుకుంటున్నాం కొన్ని ఆ పలానా నగరంలో నీటి సమస్యలు వచ్చాయని చెప్పి పదే పదే చెప్తున్నాం మరి అలాంటి అద్భుతమైన నీటి కుంటలను ఆ ప్రకృతి ప్రసాదించే వనరులను మాత్రం కాపాడుకోవడంలో మాత్రం మనం నిర్లక్ష్యం చూపుతున్నాం ప్రస్తుతం ఉప్పల్ సంబంధించిన నల్ల చెరువుకు సంబంధించి కూడా ఇప్పటికైనా కాపాడుకునే ప్రయత్నం జరగాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తోంది గవర్నర్ నరేష్ నరేష్తో కలిసి रमणा एच टीवी हैदराबाद